ఇప్పుడు కొత్త ఆటనే మొదలు పెడదామా? కృష్ణుడిని కూడా నేనే. వాళ్ళకి కురుక్షేత్రం, మరి మాకు KP the king of poker. ఏమన్నా ఏదో అన్నావే. మా వల్ల డబ్బులు మాత్రమే కాదు, చిల్లి గవ్వ కూడా పట్టుకెళ్ళేవా కదా? పళ్ళు లాక్కున్న పామువి నువ్వు, మా దగ్గర నువ్వు తోక చూపించచ్చా? బయటికి వెళ్ళి వేరేమన్నా పనుంటే వెళ్ళి బ్రతుకు.
అంకిత, ఏ అంకిత, అంకిత, సారీ
బో, సైలెంట్గా కూర్చో.
అంకిత. అరే కాలేజ్లోనే లేవు, మెయిన్ లైబ్రరీలోనే లేవు, ఇక్కడికెందుకు డైలీ వస్తున్నావు?
కాస్త ఓపిక పట్టు, నేను చెప్తాను. అకార్డింగ్ టు my research, మనుషుల బ్రెయిన్కి చాలా సంవత్సరాలు లైఫ్ ఉంటుందట. దీనికి రిలేటెడ్ అయిన ఇన్ఫర్మేషన్స్, ఆర్టికల్స్, ఈవెంట్స్ దీని గురించంతా పెద్ద పెద్ద సైంటిస్టులు స్టడీ చేసి రాసిన బుక్స్ ఇంకా పేపర్ కట్టింగ్స్ అన్నీ ఇక్కడ మాత్రమే ఉన్నాయి. I think you might heard about it. రీసెంట్గా చూస్తే ఘటోత్కచుడి బ్రెయిన్ దొరికింది.
ఓ చాలా ఆపే, నేను పొద్దున్నుంచి ఏం తినలేదే, రా క్యాంటీన్కి వెళ్ళి తిందాం.
సరే వెళ్దాం.
ఏం ఆర్డర్ చేయాలరా? Shall we go for cappuccino? No no, better we will order vanilla cappuccino. I think Cafe America. Yeah okay, yes.
Sir half tea. మీరు తాగే హాఫ్ టీకి ఇంత బిల్డప్ ఛీ.
రే బాలు, టీ బాగోకపోతే ఏం చేస్తావురా? అరే రే రే రే, టీ బాగోకపోతే ఎవరి దగ్గర మనం డబ్బులు తీసుకోవాలి? ఆ డబ్బులు తీసుకుని నేను కాఫీ ఆర్డర్ చేస్తాను. ఆ కాఫీ కూడా బాగోకపోతే, ఆ కాఫీ బాగోకపోతే
ఈ
వీడిని నేను ఆన్లైన్లో అమ్మేస్తాను.
ఓరి దుర్మార్గులారా, ఇక్కడుంటే నన్ను అమ్మేసేలా
నెక్స్ట్ వీక్
అవును.
ఉన్నారే.
ఊరెళ్దాం అనుకుంటున్నాను.
ఇక్కడుంటే నాకే ప్రమాదం, నేను వెళ్తున్నాను.
ఏ నాని, చూడ్డానికి నేను ఎలా ఉన్నాను?
అక్క ఇదిగో వచ్చానక్క. అక్క అక్క ఏం ప్రశ్న అక్క అది? నందిని పాలు, రెడ్ లేబుల్ టీ పొడి, నాటు చక్కెర వేసి తిప్పిన స్ట్రాంగ్ టీలా ఉన్నారక్క మీరు.
నిజంగానా?
మేమేదొట్టక్క.
Thank you రా తమ్ముడు, ఇలా రోజు నాతో చెప్తూ ఉండు, ఓకే?
చాలా thanks అక్క. అలాగే కానివ్వండి అక్క. నేను ఒకటి చెప్తాను, మీరు మాత్రం మనసులో పెట్టుకోకూడదు. నేను పొగిడింది మిమ్మల్ని కాదక్క, మీ ఎదురుగా కూర్చుంది తినని.
పట్టుకో, నా గురించి మాత్రమే చెప్పాలి.
Thanks అక్క. అక్కో, జూలో ఉన్న ఏనుగును పొగిడితే ఏం ప్రయోజనం?
పోరా. అక్కడ చూడే, ఆ కార్ ఎంత సూపర్గా ఉంది, చాలా సెక్సీగా ఉంది కదా.
హే, నీకో విషయం తెలుసా? మా నాన్న ఈ కారే బుక్ చేశారు. రేపు నా బర్త్డేకి ఇదే గిఫ్ట్ చేయబోతున్నారు.
సూపరే.
ఎంత అందమైన కార్ని చూస్ చేశానో తెలుసా? రేపటి నుంచి బాగా ఊరు తిరగచ్చు, అక్కడికే వెళ్ళొచ్చు.
పాండిచేరి.
ఎంతైంది?
150 రూపాయలు మేడం.
ఇదిగోండి.
Hi, wish you happy birthday.
Hello, thank you.
Beautiful flowers for very beautiful lady.
Thank you so much.
This is Ricky, service advisor.
Oh okay
మీరు చాలా అందంగా ఉన్నారండి. మీరు కూర్చోబోయే కారుంది కదా, అది ఎంతో అదృష్టం చేసుకుందండి. Anyways, please get in.
okay.
Workout అయిపోతుంది అనుకుంటానే. ఎక్స్క్యూజ్ మీ,
ఆ!
మిమ్మల్ని చూశాక నా మనసు మీకు ఒకటి చెప్పాలనిపిస్తుంది, చెప్పచ్చా?
హ్మ్.
జిమికి లాంటి కళ్ళు, రాముడు బాణంలో ఉండే ఆ చెవి, భరతనాట్యం ఆడే ఆ జుట్టు, ద్రాక్ష లాంటి ఆ పెదాలు, ఇవన్నీ చూసినప్పుడు ఆ చంద్రుడి దగ్గర నుంచి తప్పించుకుని వచ్చిన వెలుతురులాగా మీరున్నారండి. నా తరఫున ఆ చంద్రుడికి thanks. ఎందుకని అడగండి.
అలాగా? ఎందుకు?
ఎందుకంటే ఆ వెలుతురు ఇక్కడికొచ్చి నిలబడింది కదా. Anyways, please welcome.
Thank you.
Congratulations madam, మీది మంచి చాయిస్ మేడం.
ఓహ్!
మీరు ఈ కార్కి తీసుకోండి మేడం.
Oh thanks.
లోపల మా సర్వీస్ అడ్వైజర్ ఉన్నారు, అతను కారు డెలివరీ చేస్తారు.
Okay, thank you.
అవును madam.
ఆ!
Excuse me,
Yes.
కార్కి తీసుకోండి.
Yes please.
నేను స్వీట్స్ ఇచ్చొస్తాను.
ఓకే.
కార్ ఏమైపోయింది? ఇక్కడే కదా ఉండేది. Oh God!
అయ్యో!
Manager,
Yes madam.
where is my car?
Already me car me boy friend తీసుకెళ్లారు.
వాట్? నా బాయ్ ఫ్రెండా?
Yeah.
Shut up.
Hello, don't worry boy, నేనే అంతా చూసుకుంటాను. ఇప్పుడే చెన్నైకి బయలుదేరతాను.
అందుకే నీకు అప్పుడే చెప్పాను ఆ పనులన్నీ చేయొద్దురా అని. అసలు నా మాట ఏమైనా విన్నావా? ఇప్పుడు చూడు ఆ సమస్యలు ఎదుర్కొన్నావా?
చూడటానికి చాలా బాగున్న డబ్బులే బాబు.
డబ్బులు లేవక్క.
వేసుకొచ్చింది పల్సరు, పర్సులో 10 పైసలు కూడా లేవు. జింబాడియా? ఓ మన సూపర్ స్టార్ శరత్ కుమార్ లాగా డబుల్ యాక్షనా? మీకు బాడీలు రెండు, ముఖం ఒకటి, కానీ నాకు ఒళ్ళు ఒకటి మనసులు రెండు. వచ్చి చూస్తారా? త్వరగా ఇవ్వు.
రే నెమ్మదిగా రా. అవును, కారు ఎందుకు వదిలేసావురా? కొత్త కార్రా, రిస్క్ ఎందుకు? మనకు తప్పకుండా ఇంకో కారు దొరుకుతుందిలే. రే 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 ఆపరా ఆపరా. ఏమోరా నీ ఫిలాసఫీలో. అమ్మయ్యా, రెండు కొబ్బరి బొండాలు. రే ఇదిగోరా. ఏంట్రా ఆలోచిస్తున్నావు? నేను దొంగల గురించి ఆలోచిస్తున్నాను రా. ముందు యుఎస్ జర్నల్కి సంబంధించిన ఆర్టికల్ని చదివాను. అందులో దొంగతనం చేసిన వాళ్ళ గురించి చాలా విషయాలు రాశారు. యాక్చువల్గా ఈ లోకం అందరినీ సమానంగా చూడాలంటే ఈ సొసైటీ ఎందుకు వాళ్ళని చాలా దిగజారని చూస్తుంది. ఇందులో ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటో తెలుసా?
ఏంటి?
వాళ్ళకి సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది. అదేమిటంటే ముందు జరిగిన విషయాలు ఆ తర్వాత జరిగే విషయాల గురించి వాళ్ళకి తెలుసంట.
అమ్మా, 2 కొబ్బరి బొండాలు ఇవ్వండి.
నాకెందుకు ఇదంతా సరిగా అనిపించట్లేదు. ఈ కాలంలో ఎవరు ఇదంతా నమ్ముతున్నారు? నేను అదే అనుకుంటున్నాను. కానీ ఆ ఆర్టికల్ నిజానికి సంబంధించి రాశారురా. సరే గాని నువ్వు ఇక్కడే కూర్చుని తాగు, నేను అటు వెళ్ళి బుక్ తీసుకొస్తాను.
క్లాస్ అటెండ్ చేయడం కుదరలేదు. కానీ ఈరోజు బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి. Take care.
ఒక్కటి పట్ట తెలుసుకుంటున్నారు బ్యూటీ పార్లర్ ఎక్కడెక్కడ ఉన్నాయని. సరిపోయింది, మనకెందుకు ఈ అనవసరమైన పనులని.
రిక్కీ!